చిరంజీవి, బాలకృష్ణ, విజయశాంతి ప్రాణాలను కాపాడిన పైలట్లు దీని గురించి చూద్దాం. టాలీవుడ్ ప్రముఖులకి విమాన ప్రమాదం తప్పిందనమాట గతంలోని. ఒకసారి చూద్దాం దీని గురించి. అంటే కొంతమంది పైలట్ల వల్ల ప్రాణాలు రక్షించబడ్డాయన్నమాట. అలాంటి గురించి విశ్లేషణాత్మకంగా చూద్దాం. 1993 నవంబర్ 15న ఇద్దరు ఎయిర్ ఇండియా పైలట్ల సమయస్ఫూర్తితోటి, అంటే 1993 నవంబర్ 15 అనమాట, ఇద్దరు ఎయిర్ ఇండియా పైలట్ల సమయస్ఫూర్తితో చిరంజీవి, బాలకృష్ణ, విజయశాంతి సహా 60 మంది పైగా బాలీవుడ్ ప్రముఖ ప్రాణాలతో బయటపడడం మనందరికీ తెలిసిన విషయమే. అంటే ఆ రోజున ఇద్దరు పైలట్ల సమయస్ఫూర్తితోటి చిరంజీవి, బాలకృష్ణతో సహా 60 మంది బాలీవుడ్ ప్రముఖులు ప్రాణాలతో బయటపడ్డారు అనమాట. లేదంటే వీళ్ళందరూ అప్పుడే 1993 నవంబర్ 15నే చనిపోయేవారు. ఆ రోజున ఉదయం చెన్నై నుంచి హైదరాబాద్ బయలుదేరిన విమానంలో టాలీవుడ్ ప్రముఖులు సహా 272 మంది ప్రయాణికులు ఉన్నారన్నమాట ఆ విమానంలో. హైదరాబాద్ ల్యాండింగ్కు వాతావరణం సహకరించకపోవడము, ఆ విమాన రెక్కలకు ఉన్న ఫ్లాప్స్లో సమస్య తలెత్తడంతో తిరిగి చెన్నైకి మళ్లించారు. కానీ విమానంలో ఇంధనం లేకపోయిన పైలట్లు కెప్టెన్ బల్లా, కో పైలట్ వేల్రాజు కలిసి తిరుపతి సమీపంలోని పొలాల్లో ల్యాండింగ్ చేశారన్నమాట ఈ విమానాన్ని. అంటే చెన్నైకి వెళ్ళిపోదాం అనుకున్నారు కానీ అంత ఆయిల్ లేకపోవడంతో ఈ పైలట్ బల్లా, కో పైలట్ చెల్రాజు కలిసి తిరుపతి సమీపంలోని పొలాల్లో ల్యాండ్ చేశారన్నమాట ఈ విమానాన్ని. వీళ్ళు చాకచక్యంగా ల్యాండింగ్ చేశారన్నమాట. ఇలాంటి ల్యాండింగ్లు చాలా జరిగాయి అన్నమాట ప్రపంచంలో. విమానంలో చిన్న పెద్ద ఇలాంటి సమస్యలు తలెత్తిన పైలట్లు వ్యవహరించే తీరు అత్యంత కీలకం అనమాట. విమానంలోనే చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, కానీ పైలట్లు వ్యవహరించే తీరే చాలా కీలకం. వారు తీసుకునే చాకచక్యంగా తీసుకునే నిర్ణయాలపైన ప్రయాణికుల ప్రాణాలు ఆధారపడి ఉంటుంటాయి. ఇలా కొందరు అనుభవజ్ఞుల పైలట్లు తమ నైపుణ్యంతో ప్రశంసలు కూడా పొందారు. అందులోని 2005లో జెట్ బ్లూ విమానాన్ని ల్యాండ్ చేసిన తీరు అద్భుతమైనదే పేరొందింది. అన్నిటికన్నా 2005లోని ఈ జెట్ డబ్ల్యూ బ్లూ అనే విమానాన్ని ల్యాండ్ చేసిన తీరు అమోఘమైన అనమాట. అమెరికాలోని జెట్ బ్లూ ఎయిర్వేస్కు చెందిన ఎయిర్ బస్సు A320 విమానము 140 మంది ప్రయాణికులు, 6 సిబ్బందితో కాలిఫోర్నియాలోని బర్బంక్ విమానాశ్రయం నుంచి బయలుదేరింది అనమాట. 2005లో 140 మంది ప్రయాణికులతోటి ఈ విమానం బయలుదేరింది. బర్బంక్ విమానాశ్రయం నుంచి, కాలిఫోర్నియాలో బర్బంక్ విమానాశ్రయం నుంచి బయలుదేరింది. కానీ విమానం ముందు నోస్ భాగంలోని దిగువ చక్రాల వ్యవస్థ ల్యాండింగ్ గేర్లో లోపం తలెత్తింది. అలాగే ల్యాండ్ చేస్తే అది రన్వే పైన ఒరుగుపోయి మంటలు వేసి ఇంధనం అంటుకుని విమానం పేలిపోయే ప్రమాదం ఉంటుందన్నమాట.
ఈ విమానంలో 27,000 లీటర్ల పైగా ఇంధనం ఉంటుంది. ఆ ఇంధనాన్ని నేరుగా బయటికి వదిలేసే జెప్టసన్ ఏర్పాటు లేదనమాట దాంట్లో. వెంటనే ఒక ఆలోచనకు వచ్చిన పైలట్ దీనిపై లాస్ ఏంజల్ విమానాశ్రయం సమాచారం ఇచ్చారు. లాస్ ఏంజల్ గగనతలంలో 8 ఆకారాలలో సుమారు 3 గంటల పాటు విమానాన్ని తిప్పుతూనే ఉండి ఇంధనం చాలా వరకు ఖాళీ అయిపోయినలా చేశారు. ల్యాండింగ్ సమయంలో విమానంలోని వివిధ కంట్రోల్స్ని తెలివిగా ఉపయోగించుకుని రన్వేపై చాలా వరకు వెనక చక్రాలపైన ముందుకు సాగేలా ల్యాండ్ చేశారు. విమానంలోని ప్రయాణికులు, సిబ్బందులు ఒక్కరికి కూడా ఎలాంటి ప్రమాదం లేకుండా సురక్షితంగా బయటపడేటట్లు ఆ పైలట్లు ప్రాణాలు నిలిపారన్నమాట. ఈ విధంగా సురక్షితంగా ల్యాండ్ చేసే పైలట్లు చాలామంది తక్కువగా ఉంటారన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ 1993 నవంబర్ 15 జరిగింది. 2005లోని ముందు చక్రాలకి పని చేయకపోయినా సరే జెట్ బ్లూ విమానం ల్యాండ్ చేసిన పైలట్లు సమయస్ఫూర్తికి నిదర్శనం అన్నమాట. ఆ విధంగా పైలట్లు నైపుణ్యంపై ప్రయాణికుల ప్రాణాలు ఆధారపడి ఉంటాయన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.